Hello guys, welcome back to our YouTube channel BILVA THREE VLOGS. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటి అంటే తెలంగాణలోనే అత్యంత ప్రసిద్ధి పొందిన వరంగల్ కోట గురించి తెలుసుకుందాం. ఈ వరంగల్ కోట వచ్చేసి దాదాపు ఒక వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన రాజ్యం. మనకు ఈ వరంగల్ కోట అనేది ఏడు ప్రాకారాలతో అతి పటిష్టంగా కట్టించిన కోటనే మనం వరంగల్ కోటగా పిలుస్తాం.
తుంటాం.
ప్రాకారము అంటే ఇక్కడ అర్థం ఏంటి అని అంటే అడ్డుగోడ లాంటిదండి. అంటే రాజ్యం చుట్టూ అడ్డుగోడలాగా ఏడు ప్రాకారాలతో నిర్మించుకొని తర్వాత రాజ్యాన్ని నిర్మించుకున్నారు. అంటే ఇక్కడ బయట నుంచి ఒక మనిషి రాజ్యంలోకి ఎంటర్ అవ్వాలి అంటే ఏడు ప్రాకారాలను దాటుకున్న తర్వాతనే రాజ్యంలోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకు రెండు మూడు ప్రాకారాలు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ మనకి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర చూసినట్టయితే మనం ఉన్న ఎంట్రన్స్ వచ్చేసి రాతి కోట అండి. అండ్ మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది రాతి కోట అండి. అండ్ వేరే ఎంట్రన్స్ కూడా ఉంది, అది మట్టి కోట, ఇది రాతి కోట. మనకు రాతి కోట దాటిన తర్వాత వచ్చేది కుష్మహల్ అండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది కుష్మహల్. సో ఈ కుష్మహల్కి సంబంధించి నేను ఒక సపరేట్ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. సో ప్రస్ ప్రజెంట్ అయితే నార్మల్ ఓవర్ వ్యూ అనేది మీకు చూపిస్తున్నా. అండ్ కుష్మహల్ దాటిన తర్వాత మనకు వరంగల్కి ఫోర్ట్కి సంబంధించిన అవశేషాలను మనము చూస్తాము. ప్రజెంట్ అయితే ఇది ఓవరాల్ వ్యూ ఆఫ్ కుష్మహల్ అండి. ఈ కుష్మహల్ దాటి మనం ముందుకెళ్తే కాకతీయ రాజ్యానికి సంబంధించిన అవశేషాలు. అండ్ మనం రైట్ సైడ్ వెళ్తే మనకు ఒక శివాలయం కనిపిస్తుందండి. వీడియోలో కనిపిస్తుంది కదా ఆ శివాలయము. ఈ ఆలయాన్ని స్వయంభు లింగేశ్వర స్వామి దేవస్థానంగా పిలుస్తుంటారు. ఎందుకు అనంటే ఈ ఆలయానికి ఒక స్పెషాలిటీ అనేది ఉంది. కాకతీయ రాజులు క పరిపాలించిన కాలంలో ఒక రైతు తన ధాన్యాన్ని ఎడ్ల బండిలో వేసుకొని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి అమ్మడానికి వెళ్ళినప్పుడు ఎడ్ల బండి యొక్క చక్రం అనేది మట్టిలో లోతుకి పడిపోయింది. అప్పుడు ఆ రైతు ఎంత ప్రయత్నించినా రాకపోవడంతో అక్కడున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తవ్వకాలు స్టార్ట్ చేయడంతో అక్కడ శివలింగం అనేది బయటపడింది. అంటే స్వయంగా శివలింగము బయటపడడం వల్ల స్వయంభు లింగేశ్వర స్వామి దేవస్థానంగా మనం పిలుస్తుంటాం. అంటే లింగాన్ని, శివలింగాన్ని ఎటువంటి వారు కూడా చెక్కకుండా స్వయంభుగా అక్కడ శివలింగం వెలిసింది కాబట్టి ఈ ఆలయాన్ని స్వయంభు లింగేశ్వర స్వామి దేవస్థానంగా పిలుస్తుంటాము. ఆ కాలంలో పరిపాలించిన కాకతీయ రాజులు ఈ విషయాన్ని తెలుసుకొని అక్కడ వెలిసిన శివలింగానికి ఆలయం అనేది కట్టించారు. కాబట్టి ఈ శివాలయాన్ని స్వయంభు లింగేశ్వర స్వామి దేవస్థానంగా పిలుస్తుంటారు. ఈ వీడియోలో మీరు స్వయంభు లింగేశ్వర స్వామిని క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మెయిన్ గేట్, ఇది ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. సో ఎంట్రన్స్లో మనకు టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది, మీకు క్లియర్గా నేను చూపిస్తాను. అండ్ మనకు రైట్ సైడ్ వచ్చేసి టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ టికెట్ కోసం ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు, అలాగే ఆఫ్లైన్ పేమెంట్ కూడా చేయొచ్చు. అండ్ టికెట్ డీటెయిల్స్ గురించి మీకు క్లియర్గా నేను ఇక్కడ వీడియోలో పెట్టాను, ఒకసారి మీరు కూడా చూడండి. మనం ఏమైనా కెమెరాస్ అట్లాంటివి తీసుకెళ్తే కూడా వాటికి కూడా అమౌంట్ ఛార్జ్ చేస్తారు. ప్రజెంట్ అయితే నేను ఫోన్ యూజ్ చేయడం వల్ల నాకు ఎటువంటిది అయితే అమౌంట్ ఛార్జ్ చేయలేదు, జస్ట్ టికెట్ అమౌంట్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు కొంచెం చరిత్ర గురించి తెలుసుకుందామండి. కాకతీయ రాజులు రాష్ట్రకూటులకు, చాళుక్యులకు సామంతులుగా పనిచేసేవారు. కానీ క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం తర్వాత రుద్రదేవుడు అనే కాకతీయ రాజు స్వతంత్ర పాలకుడిగా ప్రకటించుకొని రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు.
రుద్రదేవుడి తర్వాత మహదేవరాజు రాజ్యాన్ని పరిపాలించాడు. మహదేవరాజు తర్వాత గణపతి దేవుడు రాజ్యాన్ని పరిపాలించాడు. గణపతి దేవుడికి కొడుకులు లేకపోవడంతో కూతురైన రాణి రుద్రమదేవికి అన్ని విద్యలు నేర్పించి రాజ్యాన్ని అప్పజెప్పి అధికారం ఇచ్చారు. రాణి రుద్రమదేవి రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టింది. కానీ ఇక్కడ ఏమైంది అని అంటే రాణి రుద్రమదేవికి కొడుకులు లేకపోవడంతో తనకి ముగ్గురు కుమార్తెలు. ఆ ముగ్గురి కుమార్తెలలో ఒక కుమార్తె కొడుకైన ప్రతాపరుద్రుణ్ణి దత్తత తీసుకొని తన మనవడైన ప్రతాపరుద్రుడికి రాజ్యాన్ని అప్పచెప్పింది. కానీ ప్రతాపరుద్రుడు పరిపాలించే సమయంలో ఢిల్లీ సుల్తాన్ వాళ్ళతో జరిగిన దాడులలో ఈ రాజ్యం అనేది కంప్లీట్గా క్షీణించిపోయింది.
మనం ఈ వీడియోలో క్లియర్గా చూడొచ్చు, ఈ విరిగిపోయిన స్తంభాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, ఇవన్నీ కూడా తవ్వకాలలో బయటపడినాయి. అండ్ మీకు అక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, ఆ శి శివలింగం అనేది చాలా స్మూత్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, స్టోన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్తో చాలా బాగుంది. అండ్ మీకు అక్కడ కనిపిస్తుంది కూడా టెంపుల్ అండి బ్యాక్ సైడ్లో. అండ్ ఇగో ఈ శివాలయమేనండి, చాలా స్మూత్ ఉంటుంది శివలింగం వచ్చేసి. అండ్ మీకు ప్రతి ఒక్క స్తంభం పైన ఆ శిల్పకళ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను జూమ్ చేశాను, మీరు క్లియర్గా చూడండి. ఇక్కడ మీకు నందీశ్వరుడు కనిపిస్తున్నాడు కదా, నందీశ్వరుడికి ముందు మనకు శివలింగం ఉంది. ఇందాక చూపించాను కదా శివలింగము,
ఉంది. అండ్ మీరు చూడండి, ఇక్కడ యూనిక్ స్టోన్స్తో స్తంభాలు ఉన్నాయండి. అండ్ ప్రతి దానిపైన కూడా ప్రతి శిల్పకళ ఉంది. అండ్ మనకు దూరం నుంచి టెంపుల్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మీకు అక్కడ కనిపిస్తుంది కదా కాకతీయ కళాతోరణము, అది నాలుగు వైపులా ఉంటుందండి. అండ్ సేమ్ సైజులో ఉంటుంది. అండ్ స్తంభాల పైన మీరు చూసుకున్నట్టయితే శిల్పకళ చూస్తున్నారు కదా, చాలా క్లియర్ అంటే క్లియర్గా కనిపిస్తున్నాయి. అండ్ దాంతోపాటు నేను జూమ్ చేసి మీకు చూపించడానికి ప్రయత్నం చేశాను. అండ్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. అండ్ ఇక్కడ మీకు వినాయకుడి విగ్రహం కూడా కనిపిస్తుంది కదా, అక్కడ వినాయకుడి విగ్రహం కూడా ఉంది మనకి. అండ్ దాంతోపాటు ఈ కాకతీయ కళాతోరణం అనేవి నాలుగు వైపులా ఉంటాయండి, సేమ్ సైజులో ఉంటాయి. మళ్ళా కొంచెం హైట్ ఎక్కువ తక్కువ కూడా మనకు కనిపించవు. మీరు ఎప్పుడైనా అక్కడ విజిట్ చేసినప్పుడు అబ్జర్వ్ చేయండి. నేను ఇందాక చూపించిన ఫోటో ఇది దూరం నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. అంటే నేను ప్రతి కార్నర్ నుంచి వీడియో అనేది రికార్డ్ చేస్తున్నా, అంటే ఓవరాల్ వ్యూ చూపించడం కోసం నేను ట్రై చేస్తున్నానండి. అండ్ దాంతోపాటు చూడండి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయి మనకు, కలర్ కలర్ స్టోన్స్తో విత్ యూనిక్ డిజైన్స్తో ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇందాక చూపించాను కదా నందీశ్వరుడిది, అది ఇక్కడ క్లియర్గా మీరు చూ చూడొచ్చు. ఇందాక దగ్గర నుండి తీశాను అండ్ ఇది డిస్టెన్స్లో తీశాను. అండ్ కాకతీయ కళాతోరణం చూపి చూస్తున్నారు కదా, ఇప్పటికీ మనకు ఒక ఫోర్ చూసాము ఇందులో. సో ఈక్వల్ సైజ్తో ఉంటాయి ఉంటాయి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా అది టెంపుల్ అండి. అండ్ ఇక్కడ ఇక్కడ చూడండి డిఫరెంట్ కలర్ స్టోన్స్ ఉన్నాయి అండ్ యూనిక్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆ శిల్పకళ కూడా స్టోన్స్ పైన మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ కూడా చాలా అంటే చాలా క్లియర్గా చెక్కారు. అండ్ మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తారు కదా, విజిట్ చేసినప్పుడు ఒకసారి మీరు చూడండి. అండ్ మనకు అక్కడ అవే కాకుండా భరతనాట్యంకి సంబంధించినవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం క్లియర్ వ్యూ చూడొచ్చు. ఇది ఇప్పుడు మనం బయటకు ఎగ్జిట్ అయిన తర్వాత మనం బ్యాక్ సైడ్ వెళ్తే మనకు మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి ఏడు ప్రాకారాలని, అందులో మట్టి కోట గురించి చెప్పాను కదా. మనము ఈ రూట్లో వెళ్తే మనకు మట్టి కోట అనేది వస్తుంది. అండ్ ఇటు నుంచి మనం రావచ్చు. అండ్ మనం వీడియో స్టార్ట్ చేసాం కదా ఎంట్రన్స్ అని రాతి కోట అని, అక్కడి నుంచి కూడా మనం రావచ్చు. సో ఈ వేలో వెళ్తే, ఈ రూట్లో వెళ్తే మనకు మట్టి కోట అనేది చూస్తాము. అండ్ మనకి ఇక్కడ కనిపిస్తుంది కూడా రాతి కోటనే. దీని వెనకాల సైడు మనకు మట్టి కోట అనేది కనిపిస్తుందండి.
I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. So please do like, share and subscribe to my YouTube channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.